ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఎనలేని సంపద మీ సొంతం అవ్వాలి అంటే మూడు గురువారాల పాటు ఈ విధంగా చక్కగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మూడు గురువారాలు. దానికల్లా మీరు చేయాల్సింది, గురువారం నాడు మీ సమీపంలో ఎక్కడైనా ఒక రావి చెట్టు అనేది ఉంటూ ఉంటుంది. రావి చెట్టు ఆకు తీసుకురండి. తీసుకొచ్చి చక్కగా మన ఇంట్లో పూజా మందిరంలోనే మీరు ఆ రావి ఆకు శుభ్రం చేసిన తర్వాత గంధంతో స్వస్తిక్ సింబల్ వేయండి. స్వస్తిక్ సింబల్ వేసి చక్కగా దానికి నాలుగు వైపులా కూడా ఇలా బొట్టు కూడా పెట్టండి. కుంకుమతోటి బొట్టు పెట్టండి. గంధంతో ఏమో స్వస్తిక్ సింబల్ వేయండి, కుంకుమ బొట్లు నాలుగు వైపులా కూడా పెట్టండి. అది పెట్టి వెంకటేశ్వర స్వామి వారి ముందు ఉంచండి. వెంకటేశ్వర స్వామి వారి ముందు ఉంచి చక్కగా మీరు వజ్ర కవచం కావచ్చు, గోవిందనామాలు కావచ్చు, వెంకటేశ్వర స్వామి వారివి చక్కగా ఏదైనా ఒక శ్లోకం కావచ్చు చదువుకోండి. చదివి మామూలుగా మన నిత్య నైవేద్యం ఏం పెడతాము, నైవేద్యం కావచ్చు, హారతి కావచ్చు, ఎవ్రీథింగ్ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మరి ఆ ఆకుని ఏం చేయాలమ్మా అనుకుంటారు. కాసేపు అయిన తర్వాత కొద్దిసేపు అలా ఉంచండి. తర్వాత అదే రోజైనా పర్వాలేదు, లేదా మరుసటి రోజైనా పర్వాలేదు. మరుసటి రోజు గురువారం అలా చేసి శుక్రవారం ఉదయమైనా ఆ రావి ఆకుని తీసుకొని మీ ఇంట్లోనే సహజంగా ఏ పూల తొట్టియో ఉంటుంది, తులసి కోటనో పూల తొట్టి ఉంటుంది, అందులో ఆకును అలా పెట్టి ఉంచండి చాలు. జస్ట్ అలా ఉంచండి. మళ్ళీ గురువారం సేమ్ ప్రాసెస్ చేయండి నాన్న. గంధంతో స్వస్తిక్ సింబల్ పెట్టడము, కుంకుమ బొట్లు నాలుగు వైపులా పెట్టడము, అదే మీరు చేయవలసింది. చేసి వెంకటేశ్వర స్వామి వారి పూజా ప్రాసెస్, స్తోత్రము ఏమన్నా చదువుకొని నైవేద్యం ఏదన్నా సరే మీరు పంచదారో బెల్లమో పాలు అరటిపండు ఏమో పెడతారు. నైవేద్యం పెట్టి హారతిచ్చి మరుసటి రోజున ఈ ఆకుని తీసి మీ పూల తొట్టి ఏదైనా కుండీ ఉంటే అది కావచ్చు, తులసి కోట కావచ్చు, అందులో పెట్టండి చాలు. యథార్థంగా ఈ చిన్న ప్రక్రియ నాన్న ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఎనలేని సంపద అనేటువంటిది వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం వలన మీ సొంతం అవడం ఖాయం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.